బీజేపీ జిల్లా కార్యదర్శి జువ్విగుంట కోటేశ్వరి వైసీపీలో చేరారు. నగరంలోని కేబీ రెస్టారెంట్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్సీ పోతుల సునీత సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి బాలినేని పార్టీ కండువా కప్పి స్వాగతించారు. బీజేపీతో టీడీపీ కూటమి కట్టడం ఇష్టం లేక పార్టీ నుంచి బయటకు వచ్చానని కోటేశ్వరి అన్నారు. National urban livelihood mission member Bindureddy పాల్గొన్నారు.
గత పన్నెండు సంవత్సరముల నుండి బీజేపీ పార్టీలో అనేక బాధ్యతల్లో నేను పనిచేశాను. ఒక ఎస్సీ మహిళగా ఎంతో ఆత్మవిశ్వాసంతో పార్టీలో పనిచేసినప్పటికీ కూడా ఇప్పుడు ఈ కూటమి వల్ల మేము టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి వల్ల మాకు అక్కడ అసంతృప్తి కలిగింది. దానివల్ల ఈరోజు నేను వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీలో తీర్థం పుచ్చుకున్నాను. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జగనన్న, ఆ ఉద్దేశంతో నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.